మళ్ళీ మనకు శబ్దపాతం అవుతుంది. ఆ శబ్దాల ద్వారా మన లోపల వచ్చేస్తుంది కృప అనేది. అందుకనే వినాలి. ఒకసారి కాదు, ఎన్నిసార్లు విన్నా మన మనోమాలిన్యం అంతా తొలగిపోతుంది. పొద్దున్న గురువులు శిష్యుడు తన కర్తవ్యంను విస్మరించినచో గురువు నుండి బోధ ఎన్నటికీ ఆశింపనేరడు. దొరకది. నీ కర్తవ్యాన్ని నువ్వు పక్కకు పెడితివనుకో, నీకు అది లభించదు అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఇది పెట్టుకుంటే మనకు కొందరు మనకు లభిస్తున్నది. ఇప్పుడు మనం పెట్టుకుంటే ఇది ఇంట్లో ఉన్నాయి, ఇవి దొరుకుతున్నాయి ఇప్పుడు రత్నాలు. ఇది పెట్టుకోకుంటే ఇది మనకు దొరుకుతుండేనా? దొరికాయి. విన్న వాళ్ళకు దొరుకుతాయి, పారాయణం చేసిన వాళ్ళకు జ్ఞానరత్నాలు ఇవి అక్కడి నుండి లభిస్తాయి. అయితే గురువులు ఏ జ్ఞానాన్ని ఉపదేశిస్తారు? జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, బాహ్య జ్ఞానాన్ని కాదు మనకు ఉపదేశించేది, ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. అజ్ఞానంలో పడి ఉన్న వారికి ఇంకేమి కావాలి మరి? అజ్ఞానం ఆ తీసేస్తే జ్ఞానం ఉండాలి. అజ్ఞానం తీసేస్తే చీకటి ఉన్నది. ఇప్పుడు మనం రాగానే ఏం చేసినాం? లైట్ వేసినాం. లైట్ వేస్తే ఏమైంది? చీకటి దూరం అయిపోయింది. అలాగే మన లోపల ఈ జ్ఞానం అనే గ్రంథం పెట్టుకుంటే అజ్ఞానం తెలియాలి, మనకు తెలిస్తే అజ్ఞానం దూరం అవుతుంది. తెలియని విషయాలు తెలుసుకోవడమే అజ్ఞానాన్ని దూరం చేసుకోవడం. ఇది ఏది సత్యమో ఏది నిత్యమో దానినే వారు ఉపదేశించెదరు. ఇక ఆ జ్ఞానాన్ని విని శిష్యుడు ధన్యమైపోతాడు. శిష్యుడు ఏమవుతాడు? బా, నేను ధన్యమైన బాబా, మీ దర్శనం చేసుకొని మీ ఆశీర్వాదం పొంది మా జీవితం ధన్యమైంది, మా కుటుంబం ధన్యమైంది, మేము ధ్యానం చేస్తున్నాము, సన్మార్గంలో నడుస్తున్నామని బాబాకి పదే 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 మనం స్మరిస్తూ ఇప్పటికీ మనము సమాధి దర్శనం చేసుకుంటున్నాము, తరిస్తున్నాం కదా మనము. మన అన్ని కడిగేస్తున్నాడు కదా, పాప కర్మలన్నీ కడిగేస్తున్నాడు, మన దుఃఖాలు దూరం చేస్తున్నాడు, మన సంశయాలను దూరం చేస్తున్నాడు, మన జీవితంలో సుఖము శాంతిని అందిస్తున్నాడు. దానికోసం మనము బాబాకి ధన్యవాదాలు, సాష్టాంగ నమస్కారాలు చేయాలి. ఆధ్యాత్మిక క్షేత్రంన పురోగమించుటకు గురువు యొక్క సహాయము తప్పక అవసరమని ఈ జ్ఞానం ద్వారా మనకు అర్జునుడికి బోధించడం వల్ల మనకు తెలుస్తుంది. మరియు గురు సన్నిధి యందు గురుకుల వాసమున పద్ధతి ఇక్కడ చక్కగా మనకు ఉపదేశించిండు శ్రీకృష్ణుడు. మనము ఆశ్రమంలో గురువు దగ్గర ఎలా ఉండాలి, ఎలా నమస్కారం చేయాలి, ఏ విధంగా ప్రశ్నలు అడగాలి అనేది ఇక్కడ మనకు చక్కగా చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ తాను అర్జునునకు ఆత్మజ్ఞానం ఉపదేశించను మరల తత్వజ్ఞుల దగ్గరికి వెళ్ళి దానిని తెలుసుకొనవలసినదిగా ఎందుకు బోధిస్తున్నాడు? మళ్ళీ మళ్ళీ ఏమంటున్నాడు? తత్వదర్శులు జ్ఞానం తెలుసుకోమంటున్నాడు. నేను ఒక్కనే కాదంటున్నాడు కృష్ణుడు. బాబా కూడా నేను ఒక్కనే కాదు, ఇంకా గ్రంథాలు చూడండి అని చెప్పిండు. నేను చెప్పిన వాక్యాలు, ఈ జ్ఞానము గ్రంథాలలో, భగవద్గీతలో ఉంది, వేదాలలో, ఉపనిషత్తులలో ఉందా? మీరు దాన్ని గ్రంథాలు ముందట పెట్టుకొని పారాయణం చేస్తున్న వచనాలను అక్కడ ఉన్నాయా లేవో మీరు చూడండి అన్నాడు బాబా. నేను ఒక్కనే అని చెప్పలే, ఇది ఆది అనాది పూర్వం నుండి జ్ఞానం వస్తున్నది, అది గ్రంథాలలో ఉంది నిక్షిప్తమై, వాళ్ళ అనుభవాలు అందులో రచించి పెట్టిండ్రు. నేను చెప్పిన వాక్యాలు సత్యవాక్యాలు అందులో ఉన్నాయా మీరు తెలుసుకోండి అని గ్రంథపారాయణం పెట్టుకోమని చెప్పిండు. ప్రతి గ్రంథంలో ఉన్నది మీరు చూడండి. తాను ఉపదేశించిన జ్ఞానం బాగుగా దృఢపరచుకొనుటకై మహనీయుల యొద్దకు కూడా వెళ్ళి తెలుసుకోవలసిందిగా కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. అలాగే గురు శిష్య సంబంధమైన సర్వసామాన్య పద్ధతిని లోకమున మనకు తెలియజేస్తున్నాడు అన్నట్టు. గురు శిష్య సంబంధం, ఎక్కడ గురువులు ఉంటారో అక్కడ శిష్య సాధకులు వెళ్ళి తెలుసుకోవాలి అనేది కూడా పరంపర, గురు పరంపర, శిష్య పరంపర ఇక్కడ మనకు ఉంటుంది, నాటి నుండి ఉంది అన్నట్టు చెప్పింది. ఈ గురు శిష్య పరంపర ఆది అనాది నుండి ఉంది, శివుని నుండి ఉంది, ఇది శంకరుని నుండి ఉంది. ఇది గురు శిష్య పరంపర. శంకరుడికి పార్వతి శిష్యురాలు, ఫస్ట్ శిష్యురాలు శంకరుడికి పార్వతి. శిష్యురాలు చేసుకున్నాకనే, ఆమె జ్ఞానం పొందినాకనే కళ్యాణం చేసుకుంటాడు, అప్పటిదాకా చేసుకోడు. తాను ఫస్ట్ గురువై వచ్చింది ఆమె దగ్గరికి. ఈమెకు గురువు గైడెన్స్ లేనిది, మార్గదర్శకం లేనిది ఈమె జ్ఞానం పొందది. నా జీవితానికి ఫస్ట్ శంకరుడే గురు రూపంలో వచ్చి ఆమెకు జ్ఞానం ఉపదేశించిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మళ్ళీ ఉపదేశించింది. సెకండ్, థర్డ్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనాక ఋషి మునులకు మళ్ళీ వచ్చేసింది అది ఆ పరంపర, గురు పరంపర అనేది శక్తిపాతం. అట్లా ఋషి మునుల ద్వారా ఇప్పటికీ ఈనాటికి చివరికి లాస్ట్ ఫులాజీ బాబా వారి దగ్గరకు వచ్చింది.
तो सवर्ण हो बैठे, हमको बनाए चंडाल।
याद रखो, वाल्मीकि ऋषि का अपमान कितनी बात है। अब होगा तो होगा पहला, अब अपन स्वतंत्र हो गए, राजपुत्र हो गए। अब अपन शोधना है ग्रंथ क्या है, सत्य क्या है, असत्य क्या है, शोधने का है सिर्फ, कुछ भी नहीं। जप जप साधन कुछ नहीं लगत, खर्चत नहीं गठड़ी, भजो रे भया राम गोविंद हरि। भजो राम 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 राम। राम नाम तो कहे सब चोर ठाकुर, जिस नाम से तरा ध्रुव प्रहलाद, वो नाम और है कुछ, ये हम भूल गए। नाम म्हणजे फुलाजी बाबा नाही, राम नाही, कृष्ण नाही, रामानं देखील ध्यान केलं. योग वशिष्ठ 5 मिनिट के अंदर समाधि लगी राम को. योग वशिष्ठ ने ऐसा हाथ उठा दिया. योग वशिष्ठ ग्रंथ में देखो, रामायण राम के मंदिर बांधे, लेकिन राम का जन्म का इतिहास क्यों नहीं बताते लोग? योग वशिष्ठ में है ये समाधि के बारे में, ध्यान के बारे में। और अर्जुन को बोला, अरे तू सब में है, मैं कैसा देखूं? जागा एकांत असावा, तेथे कलह नसावा, आधी असून साधावा, मग साधावा अहंभाव, व्या नाडीचा वळवा ने वाद शोधवाला. यहाँ अर्जुना, मैं मोर के जैसा मेरा आँख है, ये मोर के आँख देखना वो पंख के ऊपर, वैसा मेरा स्वरूप है बोला, मैं निराकार हूँ बोला, मैं जगह नहीं। अरे तुम सब में है, एक अंधा एक लूला क्यों है? तू सब में एक लाला, अंधा लूला गरीब भिखारी क्यों रहते? कपट क्यों तुम्हारे कपट में है? नहीं बोला, वो मुझे देखता नहीं, मेरे को बोलता नहीं, तो मैं उसका काम करता नहीं। और वैसा अभी मैं भी सब में हूँ, आत्मा के रूप से कोई आत्मा नहीं, कोई कल का नहीं। मैं भी, तुम मेरे में, मेरा किताब है।